నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలోనే బొల్లారం ఆసుపత్రిలో వారం రోజుల క్రిందట చెట్టు మీద పడటంతో రవీంద్ర కుమార్ అనే వ్యక్తి గాయాల పాలై చనిపోయాడు. అతని వెంట ఉన్న అతని భార్య సరళాదేవి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ విషయంలో అటు ప్రభుత్వం గాని, ఇటు అధికారులు గాని, స్థానిక ప్రజాప్రతినిధులు గాని ఆ వ్యక్తికి ఎక్స్గ్రేషియా ప్రకటించకపోవడం, చికిత్స పొందుతున్న ఆమెకు వైద్యం ఖర్చులు అందించకపోవడం శోచనీయమని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు మూల్యా సంజీవ్ డిమాండ్ చేశారు. కంటోన్మెంట్ కార్ఖానాల తిరుమలగిరిలో ఉన్న ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఇంద్రకుమార్ భార్య సరళాదేవి వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించి న్యాయం జరిగే వరకు దీక్ష చేపడతానని, న్యాయ పోరాటం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ బీజేపీ, టీఆర్ఎస్, కాంగ్రెస్ నాయకులు గడిచిన ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు ప్రజలకు ఏం న్యాయం చేస్తారని, ఇంత సంఘటన జరిగినా కూడా వారిని పరామర్శించకుండా వదిలేశారని, వీరు ఏం సేవ చేస్తారని ఎద్దేవా చేశారు. ముఖ్యంగా కంటోన్మెంట్ అధికారులు బాధ్యతలు లేకుండా చికిత్స కోసం వైద్య ఖర్చులు ఇవ్వకుండా, చికిత్స పూర్తిగా కాకుండా డిశ్చార్జ్ చేసి చికిత్స వైద్య నిమిత్తం ఒక నెల రోజుల పాటు అయ్యే ఖర్చు చెల్లించాలని డిమాండ్ చేశారు. అధికారులు పట్టించుకోవటం లేదని విమర్శించారు. ఈ విషయంపై వారు న్యాయం జరిగే వరకు, మృతులకు ఎక్స్గ్రేషియా చెల్లించే వరకు అమరవీరుల స్తూపం వద్ద దీక్ష చేపడతానని ఆయన హెచ్చరించారు. ఎప్పటికైనా ప్రభుత్వం అధికారులు స్పందించి వారికి కుటుంబానికి న్యాయం చేయాలని, వారికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని, ఆ కుటుంబం చాలా పేదరికంతో ఉన్నారని అందరూ స్పందించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఒక వారం కిందట సరళదేవి గారు, రవికుమార్ గారు కంటోన్మెంట్ ఆసుపత్రి ఏరియాలో ఒక ప్రిన్సెస్లో ఎండిపోయినటువంటి చెట్టు అన్ఎక్స్పెక్టెడ్గా వారిపైన కూలి మరి రవికుమార్ గారు చనిపోవడం జరిగింది. సరళాదేవి గారు వారు ప్రభుత్వ ఉద్యోగి, టీచరు, వారిపైన కూడా పడ్డది. వారు తీవ్రంగా గాయాల పాలై వారు ఆల్రెడీ కాళ్ళు ఫ్రాక్చర్ అయినట్టుగా కూడా మేము చూసినాము. ముఖ్యంగా మొన్న వారికి సంబంధించి న్యాయం చేయాలని మరి సిఓ గారికి కానీ ఫిర్యాదు చేయడంతో పాటు మరి వారికి సంబంధించి డిమాండ్లు కూడా చేయడం జరిగింది. మరి ఈరోజు ఏది మన సిఎన్సి ఆసుపత్రిలో కేవలం వారి ట్రీట్మెంట్ ఖర్చుకు సంబంధించి కంటోన్మెంట్ బోర్డుకు సంబంధించి కేవలం 1,80,000 మాత్రమే డబ్బులు చెల్లించి దాదాపుగా వారు ఒక నెల రోజులు ఈ ఆసుపత్రిలో మరి బెడ్ రెస్ట్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో కేవలం 2 రోజుల్లోనే బలవంతంగా డిశ్చార్జ్ చేస్తూ మరి ప్రభుత్వ మరి మిగతా సెంట్రల్ గవర్నమెంట్ కంటోన్మెంట్ ఆసుపత్రికి పంపించడం అనేది ఇది దుర్మార్గమైనటువంటి చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. కేవలం బిల్లులకు భయపడి ఈ దుశ్చర్యకు పాల్పడుతూ ఉన్నారు. ఇది మానవత్వం అనిపించుకోదు.
ముఖ్యంగా మరి వారి భర్త రవికుమార్ గారికి ఎలాంటి హామీ ఇప్పటి వరకు కూడా లభించలేదు. మరి ఎలాంటి అధికారి కానీ, మరి ప్రభుత్వం కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి హామీ ఇవ్వలేదు. వారికి సాయి సుమన, సాయి సురభి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. మరి తండ్రిని కోల్పోయినరు, మరి సరళాదేవి గారు భర్తను కోల్పోయినరు. మొగదిక్కు లేనటువంటి పరిస్థితుల వారు తీవ్రమైనటువంటి ఆవేదన నేను వారితో మాట్లాడినప్పుడు కనిపించింది. నేను సరళాదేవి గారితో కూడా డిశ్చార్జ్ అయిన సందర్భంగా ఆసుపత్రి లోపల పోయి నేను వారితో మాట్లాడడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే క్యాండిడేట్ కానీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే క్యాండిడేట్ కానీ, బీజేపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే క్యాండిడేట్ కానీ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యే కానీ, మరి ఏ ఒక్కరు సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ఏ ఒక్కరికైనా దుర్మార్గమైనటువంటి చర్య ఉండదు. అసలు ఇంతకీ ఈ సెంట్రల్ గవర్నమెంట్ కానీ మరి స్టేట్ గవర్నమెంట్ కానీ మానవత్వం లేదని స్పష్టంగా కనిపిస్తా ఉన్నది. ఇప్పటికైనా కూడా ఈరోజు మేము మీకు మీరు గొప్పలుగా చెప్పుకోవడం కాదు, మరి ఇద్దరు ఆడబిడ్డలు మీరు చూసి వారి మీద దయ చూపించండి. మరి భర్త కోల్పోయినటువంటి సరళాదేవి గారి పైన మీరు దయ చూపించి వారికి 50 లక్షల రూపాయలు, ఎందుకంటే వాళ్ళ పెళ్లిళ్ళు చేయాలి, వాళ్ళకి చదువు చదివించాలి, వాళ్ళ డాడీ ఉంటే వాళ్ళకి అన్ని చేసి పెట్టేది. ఈరోజు తండ్రిని కోల్పోయినటువంటి పిల్లల పరిస్థితి ఏముంటుందో ఈరోజు ప్రభుత్వం గుర్తు చేసుకోవాలి. తప్పకుండా అమ్మ నేను భరోసా ఇస్తున్నా. ఈరోజు పెద్దలు రాకపోవచ్చు, నేను ఒకే ఒక వ్యక్తి, నేను తెలంగాణ ఉద్యమకారుని. తప్పకుండా డాడీకి తరపున న్యాయం చేయాలని, నష్టపరిహారం అందించాలని. ఎందుకంటే ఈ 4వ తారీఖు వరకు ఎన్నికల కోడ్ ఉంటుంది కాబట్టి మనం ప్రభుత్వ ఆదేశాలను కూడా గౌరవించాలి. కాబట్టి ఈ మధ్యలో తప్పకుండా ఈ 2-3 రోజుల్లో స్పందిస్తే మంచిది. లేకపోతే తప్పకుండా నేను నిరాహార దీక్ష, మౌన దీక్ష చేస్తా తప్పకుండా. ఇది అయిపోయిన తర్వాత తప్పకుండా ఈ కౌంటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళా మరి కార్యాచరణ ప్రకటిస్తా. అమరవీరుల స్తూపం దగ్గర తప్పకుండా మరి పెద్ద ఎత్తున మేము కార్యాచరణ ప్రకటిస్తాము. ఇది రాష్ట్ర మరి ముఖ్యమంత్రి దృష్టికి కానీ, మరి కేంద్ర మరి ఆయన ఎవరు కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దృష్టి కూడా తప్పకుండా తీసుకుపోతే ఇది నా పనిగా భావిస్తా. ఎవరు లేరు భయపడాల్సిన అవసరం లేదు. నేను ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ గారికి అప్పీల్ చేస్తా ఉన్నా. తర్వాత నివేదిత గారు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి నేను మరి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. తర్వాత బీజేపీ అభ్యర్థికి కూడా చెప్తా ఉన్నా. ఈరోజు ఏది మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ గారు కూడా నేను చెప్తా ఉన్నా.